Andhra Pradesh ప్రభుత్వం హై క్వాలిటీ తారు రోడ్ల నిర్మాణాన్ని చేపట్టడానికి నిర్ణయించింది. ఈ మేరకు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి శుక్రవారం ఈ కార్యక్రమానికి నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలో శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు తారు రోడ్లకు వాడుతున్న మెటీరియల్ అంత నాణ్యమైనది కాదని, ఆ మెటీరియల్ లోపం వల్లనే 3 ఏళ్లకొకసారి రోడ్డు తప్పనిసరిగా పాడైపోతుందని, ఆ తర్వాత మళ్ళా కొత్త రోడ్డు నిర్మాణం చేపట్టాలనేది ప్రభుత్వం చెబుతున్న మాట. అయితే విదేశాల్లో కొన్ని చోట్ల చూస్తే ఒక మంచి టెక్నాలజీ, అది ఆ రోడ్లు తయారు చేసే మెటీరియల్కు ఉపయోగిస్తున్నటువంటి టెక్నాలజీ, తారును తయారు చేయడానికి ఉపయోగిస్తున్నటువంటి టెక్నాలజీ, ఒక మంచి మెటీరియల్తో తారును తయారు చేస్తారు. డానిస్ ఆస్టాల్ ఫైబర్ సాంకేతికత, డానిస్ ఆస్టాల్స్ ఫైబర్ సాంకేతికత, ఇది డెన్మార్క్లో రూపొందించబడినటువంటి సాంకేతికత. ఈ సాంకేతికత ద్వారా రోడ్ల నిర్మాణాన్ని చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఈరోజు శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించి కర్నూలు జిల్లాలో ప్రత్యేకంగా ఒక ప్లాంటును కూడా డెన్మార్క్ వాళ్ళు, ఒక సంస్థ వాళ్ళు ఏర్పాటు చేశారు. అక్కడ ఈ తారు తయారవుతుంది. మంత్రి ఈరోజు ఉదయాన్నే అక్కడికి వెళ్ళి ఆ తయారవుతున్నటువంటి ఫ్యాక్టరీని, అంటే ఆ పరిశ్రమను పరిశీలించి, ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి మెటీరియల్ను బనగానపల్లి మండలంలోని అది రవ్వలకొండ దగ్గర, రవ్వలకొండ అనే ప్రాంతం దగ్గర తారు రోడ్డు నిర్మాణాన్ని ఆయన స్వయంగా దగ్గర ఉండి ప్రారంభించాడు. ఈ టెక్నాలజీ వల్ల కొంత డబ్బులు ఎక్కువ అవుతాయని ప్రభుత్వం చెప్తోంది. అంటే సాధారణంగా 1 కిలోమీటర్ తారు రోడ్డు వేయడానికి 23 నుంచి 24 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఈ టెక్నాలజీతో ఉపయోగించేటువంటి మెటీరియల్ను వాడి తారు రోడ్డు నిర్మించడం వల్ల 28 లక్షల రూపాయలు ఒక కిలోమీటర్కు ఖర్చు అవుతుంది. ఖర్చు కొంచెం పెరిగినా మనకు మన్నిక ఎక్కువ ఉంటుంది, రోడ్డు కనీసం 10 సంవత్సరాల కాలం పాటు ఉంటుందని చెప్పేసి మంత్రి చెప్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ కొత్త టెక్నాలజీ వచ్చినా అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని, ఆయన తప్పనిసరిగా తీసుకొస్తారని చెప్పేసి మంత్రి చెప్పడం విశేషం. అందులో భాగంగానే ఈ కొత్త టెక్నాలజీ వచ్చింది. భవిష్యత్తులో ఇది సక్సెస్ అయితే రోడ్లు బాగున్నాయని చెప్పేసేసి అందరూ అంటే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఈ టెక్నాలజీని డెవలప్ చేసి తారును ఉపయోగించి రోడ్ల నిర్మాణం, మిగిలిన మెటీరియల్ కూడా క్వాలిటీతో కూడుకున్న నిర్మాణం చేపట్టడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసేసి మంత్రి చెప్తున్నాడు. అంటే మంత్రి చెప్తున్న దాని ప్రకారం ఇప్పటి వరకు నిర్మించినటువంటి రోడ్లలో మెటీరియల్ అనేది నాసిరకం, సరిగ్గా లేనిది అని ఆయనంతకు ఆయనే అంగీకరిస్తున్నాడు. అయితే మరి కొత్త టెక్నాలజీ ద్వారా వస్తున్నటువంటి మెటీరియల్ నిజంగా ఎంతకాలం ఉంటుంది? 10 ఏళ్ల కాలం ఒక్కసారి రోడ్డు వేస్తే ఉంటుందా లేదా? అది మరి ఫ్యూచరే మనకు చెప్పాలి.